ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు జిల్లా స్థాయి సీఎం కప్ క్రీడాపోటీలు జరుగనున్న నేపథ్యంలో ఏర్పాట్లను పకడ్బందీగా చేయాలని జిల్లా అడిషనల్ కలెక్టర్ మాధురి గారు తెలిపారు. SANGAREDDY పట్టణ జిల్లా కేంద్రంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్టేడియంలో పోటీల నిర్వహణకు ఏర్పాట్లను పరిశీలించి అనంతరం జిల్లా నల మూలాల నుండి విచ్చేసే క్రీడాకారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని DYSO కాసిం బేగ్, జావిద్ అలీలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ దేవదాస్, పిడిలు, పేట్లు, డిఎస్ఏ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ టైం చాలా గ్రాండ్గా చేశారు, ఈసారి కూడా అలానే చేయాలి అని ఎటువంటి లోపం రాకూడదు. అండ్ మీకు ఆఫ్టర్నూన్ ఎంఆర్ఓ గారు
రేపు సాయంత్రం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ టెంట్ వేస్తున్నాము, స్టేజ్ ఇక్కడ వేస్తున్నాము, ఇక్కడ స్టేజ్ వేసుకుంటాము. ఇక్కడ ఖోఖో కోర్టు ఉంటుంది, ఇక్కడ ఖోఖో కోర్టు వేస్తున్నాము.
మనము
మున్సిపల్ చేస్తే మనం వాటర్.
మనం ఇస్తాం, కలెక్టరేట్ నుంచి ఫండ్స్ వస్తాయి, ఏ ఇబ్బంది ఉండదు. ఇలా లాస్ట్ టైం వికలాంగులు పడిపోయినారు, రసాబస అయింది, ఇట్లాంటివి కాదు. మీకు ఏం కావాలన్నా ఈ కోఆర్డినేట్ ఇద్దరితో కోఆర్డినేట్ చేస్తాం.
అలాగే
మా సెక్షన్ కాదని అనుకోకండి, మేడం ప్రత్యేకంగా మీకే చెప్పమని చెప్పారు.
అలాగే మేడం, లేదు మేడం. పోలీసు.
ఇవాళ SANGAREDDY జిల్లాలో జరగబోతున్న నిర్వహించబోతున్న సీఎం కప్ ఇనాగ్రేషన్ కోసం సంబంధించిన కార్యక్రమాలను రివ్యూ చేయమని కలెక్టర్ గారు ఆదేశించారు. అందుకోసం డివైఎస్ఓ గారు అండ్ తహసీల్దార్ గారు అండ్ మన టీజీ టీఎన్జిఓస్ ప్రెసిడెంట్ జావేద్ గారు కూడా వచ్చారు.
టిఎన్జిఓ జావేద్.
సో దాని పర్యవేక్షణ మెయిన్గా జావేద్ గారికి కూడా అప్పగించడం జరిగింది. వారు ఈ కార్యక్రమాన్ని లాస్ట్ ఇయర్ కూడా ఎంతో సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఈసారి కూడా అంతే ఘనంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిర్వహించాలని ఆదేశ సిబ్బందిని, డివైఎస్ఓ గారిని అందరినీ కూడా కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు మన డిస్ట్రిక్ట్లో పదహారో తారీఖున కబడ్డీ, చెస్ అండ్ యోగా ఉంటుందండి. అండ్ పదిహేడో తారీఖు volleyball, kabaddi, judo, wushu and basketball. పద్దెనిమిదో తారీఖు volleyball, kho kho, boxing, netball, kicking, kick boxing and swimming. And nineteenth రోజు kho kho, football, badminton, wrestling, handball, para sports and twentieth రోజు అథ్లెటిక్స్ ఉంటుందండి. Both hundred meters, four hundred meters running కూడా ఇక్కడ జరగబోతుంది. అండ్ దీంట్లో ప్రజలు కూడా పాల్గొనవచ్చు.
ఆల్రెడీ.
SANGAREDDY ప్రజలు అది ఉపయోగించుకొని ఎక్కువ సంఖ్యలో ఈ ఈ పోటీల్లో అందరూ పాల్గొనాలని, క్రీడా స్ఫూర్తిని పెంచాలని కోరుకుంటున్నామండి.